హాయ్ అండి. A P సర్కార్ మేనిఫెస్టోలో చెప్పినట్టుగా కొన్ని పథకాలకు రంగం సిద్ధం చేస్తుంది. సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందనం పథకం గురించి ఎదురు చూస్తున్న విద్యార్థులు, తల్లిదండ్రులకు చంద్రబాబు సర్కార్ అడుగులు ముందుకు వేస్తుంది. జూలై తొమ్మిదవ తేదీన G O ఇరవై తొమ్మిది గవర్నమెంట్ సెక్రటరీ కోనా శశిధర్ విడుదల చేశారు. దీంతో ఈ పథకం రూపుదాల్చుకుంది. ఈ జీవోలో ప్రతి తల్లికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కుటుంబంలో ఎంతమంది పిల్లలకు తల్లికి వందనం ఇస్తారో అనే జీవోలో తెలపబడలేదు. ఈ పథకం పొందాలి అంటే కనీసం అర్హతలు ఏంటో తెలుసుకుందాం. ఈ పథకానికి డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉండాలి. ఈ పథకం బీపీఎల్ కుటుంబాలకు మాత్రమే వర్తిస్తుంది. తల్లికి వందనం అందాలి అంటే రేషన్ కార్డుని ఆధారంగా చేసుకుని ఉంటారు. ఈ పథకం ఒకటో తరగతి నుండి ట్వెల్త్ స్టాండర్డ్ వరకు చదువుకున్న వారికి మాత్రమే వర్తిస్తుంది. ఆధార్, బ్యాంక్ అకౌంట్లకు మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. పోస్టల్ అకౌంట్ కలిగి ఉండాలి. తల్లికి వందనం తీసుకునే వారికి బర్త్ సర్టిఫికేట్, కుల ధృవీకరణ, ఆదాయ ధృవీకరణ పత్రాలు కలిగి ఉండాలి. ఆధార్ అప్డేట్లో లేని వారు వెంటనే ఆధార్ అప్డేట్ చేసుకోవాలి. కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నవారికి ఈ పథకం వర్తించదు. ప్రభుత్వ మరియు ఎయిడెడ్ స్కూల్లో చదివే వారికి కిట్ మంజూరు చేయడం జరుగుతుంది. స్టూడెంట్స్కి ఇచ్చే కిట్: ఒక స్కూల్ బ్యాగ్, మూడు జతల యూనిఫామ్స్ అండ్ స్టిచ్చింగ్ ఛార్జెస్, ఒక జత షూ, రెండు జతల సాక్సులు, నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్, వీటితో పాటు ఆక్స్ఫర్డ్ డిక్షనరీ కూడా A P సర్కార్ అందజేస్తుంది. తల్లికి వందనం పథకం పదిహేను వేల రూపాయలు ఎంతమంది పిల్లలకి ఇస్తారో జీవోలో ఇవ్వబడలేదు. ప్రతి తల్లికి పదిహేను వేల రూపాయలు ఇవ్వబడింది. ఏది ఏమైనప్పటికీ చంద్రబాబు సర్కార్ మేనిఫెస్టోలో చెప్పినట్టు విద్యార్థులకు న్యాయం చేకూరుస్తుందని ఆశిద్దాం. మా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.